రుద్రంగి మండల కేంద్రానికి చెందిన లింగంపల్లి నారాయణ అనే వ్యక్తికి చెందిన లాండ్రీ షాప్ గత వారం షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదం జరిగి ఆస్తి నష్టం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న రుద్రంగి మాజీ ఎంపీపీ గంగం స్వరూప మహేష్ కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా నారాయణకు 5,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరుపేద కుటుంబానికి చెందిన నారాయణకు జీవనోపాధి అయిన లాండ్రీ షాపు కాలిపోవడం దురదృష్టకరమని చెప్పారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ ఆకుల గంగారం, మండల అధ్యక్షుడు దేగావత్ తిరుపతి, గ్రామ శాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్, మార్కెట్ మాజీ వైస్ చైర్మన్ కంటిరెడ్డి, మండశెట్టి ఆనందం, మంచి రాజేశం, చేప్యాల గణేష్ తదితరులు పాల్గొన్నారు.
రామత్తడు.
తీస్తారా అన్న.
అన్న, ఒక్క నిమిషం, ఇది జరుగుతున్నావు అటు ఇటు. ఒక్క నిమిషం, ఇది జరుగుతున్నావు అటు ఇటు.
రుద్రంగి మండల కేంద్రంలో గత 4 రోజుల క్రితం మరి రుద్రంగి మండల గ్రామానికి చెందిన నారాయణ గారి యొక్క లాండ్రీ షాపు షార్ట్ సర్క్యూట్ కారణంతో మరి కాలిపోవడం జరిగింది. వారిని మరి గుర్తించి ఈరోజు గౌరవ BRS party working president కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా గౌరవ మాజీ ఎంపీపీ గారు మరి గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా వారికి 5,000 రూపాయలు మరి ఆర్థిక సాయాన్ని చేయడం జరిగింది. వారికి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి గంగాధర్ గారి యొక్క ఈ షాప్ని ఇంకా ఎవరైనా వచ్చి ఆదుకొని వారికి తోచినంత ఆర్థిక సాయం చేయగలరని మనం చేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సెస్ డైరెక్టర్ ఆకుల గంగన్న గారికి, అదేవిధంగా మాజీ ఎంపీపీ గారికి, గ్రామశాఖ అధ్యక్షులకు, ఎంపీటీసీలకు, మాజీ సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఈ ప్రభుత్వం కూడా వారిని ఆదుకోవాలని మన రుద్రంగి మండల గ్రామానికి చెందినటువంటి ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ కూడా వారికి ఆదుకొని ప్రభుత్వం తరపున వారికి సహాయం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.